మంత్రులకు అధికారులకు ప్రశ్నోత్తరాలు సిద్ధం కావడానికి సాధారణంగా 10 డేస్ ముందు ఇవ్వాల్సిన అవసరం ఉంది మనకి, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేయడానికి. సరే, ఈ సెషన్లో మన టైం ఇవ్వలేకపోయాం కాబట్టి కొంచెం డిలే, ఇన్ఫర్మేషన్ రావడంలో ఇబ్బంది అయింది. నెక్స్ట్ టైం నుంచి అటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాను నేను. ఈ దీంట్లో ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా మనం సర్దుబాటు చేసుకుని వెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ ఈ సమావేశంలో సవ్వాగా జరగడం కోసం సభ్యులందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. నెక్స్ట్ మనం క్వశ్చన్ అవర్లోకి వెళ్తున్నాం. ఫస్ట్ క్వశ్చన్ 125, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం. మొదటి విడత కింద 15,713 పాఠశాలల్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ మొదటి విడత పూర్తి చేసడానికి ఇంకొక 881 కోట్ల 39 లక్షల రూపాయలు అవసరం ఉంది. రెండో విడత కింద 22,311 పాఠశాలలో పనులు చేపట్టడం జరిగింది. కానీ ఇది కూడా పూర్తి చేసేదానికి 3,907.75 కోట్ల రూపాయలు అవసరం ఉంది. మూడో విడత కింద 14,845 పాఠశాలల్లో ఎలాంటి పనులు ప్రారంభించలేదు. ఆ పాఠశాలలో ఈ కార్యక్రమం పూర్తి చేసేదానికి 3,088 కోట్ల రూపాయలు అవసరం ఉంది. రెండో ప్రశ్న వివరాలు, నిధులు కేటాయింపులు, ఖర్చులు ఎనెక్షర్ 1లో జతపరిచాం. మూడో ప్రశ్నకి సమాధానం, గత ప్రభుత్వం 900 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ పెడతాం జరిగింది. ఈ కార్యక్రమం పూర్తి చేసడానికి 7,877 కోట్ల రూపాయలు అవసరం ఉంది. గత ప్రభుత్వం ఈ కార్యక్రమంలో చేపట్టిన ప్రభుత్వ పాఠశాలల్లో 72,117 విద్యార్థులు సంఖ్య తగ్గుతాం కూడా జరిగింది. డి ప్రశ్నకు అధ్యక్ష, శ్రీ వి వెంకటరామరెడ్డి గారు అడ్వకేటు 27/11/2023లో ఒక పిటిషన్ వేస్తాం జరిగింది. ఆ పిటిషన్కి సంబంధించిన ప్రాథమిక దర్యాప్తు రిపోర్ట్ ఎండి ఏపీఈడబ్ల్యూఐడిసికి వస్తాం జరిగింది. కానీ ఫైనల్ రిపోర్ట్ ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఈ ప్రశ్నకి సమాధానం, ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటాం అధ్యక్ష.